Hi, hello everybody, welcome back to our channel. Friends, నా గార్డెన్లో ఈరోజు ఒక మొక్కను చూపిందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడండి, ఇది గడ్డి గులాబీ కదా, వైట్ కలర్. ఈ గడ్డి గులాబీలో వైట్ కలర్ కంటే నాకు పింక్ కలర్ అంటే చాలా ఇష్టం. ఆ పింక్ కలర్ ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్నా. బిల్లగన్నేరు పువ్వులండి, చాలా బాగున్నాయి కదా, చాలా చాలా బాగా పూస్తున్నాయి. అసలు పూస్తుందా లేదా అనుకున్నాను నా గార్డెన్లో. ఇదొకటి, గడ్డి గులాబీ ఒకటి చాలా బాగా నిలబడినాయండి. పువ్వులు కూడా చక్కగా పూస్తున్నాయి. తలలో పెట్టుకోవడానికి యూజ్ అయితే లేదు కానీ చెట్టునైతే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది చాలా బాగుంది చూడండి. బిన్నీ ప్లాంట్ ఇదైతే చాలా పైకంటే అల్లుకుపోయిందండి నా గార్డెన్లో పై వరకు. దీన్ని అయితే తాడైతే కట్టాను, చిన్న తీగ కట్టాను. చూడండి ఎంత పై వరకు వెళ్ళిపోయిందో. రోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చి పువ్వులు చూపించడం అయితే కుదరట్లేదు. ఏదో ఒక రోజు కంపల్సరీ పువ్వులు అయితే చూపిస్తాను. చూడండి ఎంత పై వరకు వెళ్ళిపోయిందో, అంత పై వరకు కూడా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఈ కింద పువ్వులు అయితే మాత్రం విడిచి ఆల్రెడీ వాడిపోయినాయండి. చెప్పాను కదా, ఈ పువ్వులు ఒక 8 అవర్స్ లేదా 12 అవర్స్ ఉంటాయండి కంపల్సరీ, అంతే. తర్వాత వాడిపోతాయి. కానీ ఉన్న ఆ 8 అవర్స్ 12 అవర్స్ కూడా చాలా క్యూట్గా ఉంటాయి. మీకు వీలైతే గూగుల్లో కొట్టి చూడండి. విన్ ప్లాంట్ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్లవర్స్. మనము మొక్కలు పెంచుకోలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. చూడండి, మన దాంట్లో దవడం అనమాట, దవళం అండి, దవనం మొక్క ఇది. చూడండి, మిల్లీ బగ్స్ అనుకుంటా, మిల్లీ బగ్స్ అయితే వస్తున్నాయి. చాలా మంచి స్మెల్ వస్తుందండి, మర్మంలోనే చాలా మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా క్యూట్గా కూడా ఉంటుంది ప్లాంట్ చూడ్డానికి. చూడండి, మీకు మొక్క చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి. నేనైతే వేసింది కాదు, టమాటో సీడ్స్ అయితే వేసాను, అందులో ఈ ప్లాంట్ అయితే వచ్చింది. పిచ్చి మొక్క లాగేద్దాం అనుకున్నాను, కానీ లీవ్స్ చూస్తుంటే చాలా క్యూట్గా కనిపిస్తున్నాయి. దీనికి ఫ్లవర్స్ కూడా చూడండి, వైట్ కలర్ ఉన్నది, చాలా చిన్న ఫ్లవర్ ఉంది, వైట్ కలర్. మన మొక్కల్లో చాలా మొక్కలు వస్తూ ఉంటాయి కదా, ఆ మొక్కలు పిచ్చి మొక్కలు అని చెప్పి లాగేస్తూ ఉన్నాం. ఏంటంటే నేను చాలా కొంతమంది వీడియోలు చూసినప్పుడు ఈ మొక్క దీనికి పనికొస్తుంది, ఈ మొక్క ఏంటో మీకు తెలుసా అని చెప్పి వీడియోలు చేస్తున్నారు. అలాంటిది ఏమన్నా చెప్తారేమో ఒకసారి చూద్దాము అని చెప్పి మీకు వీడియో అయితే పెడుతున్నాను. మీకు తెలిస్తే కనుక ఈ మొక్క గురించి ఏమన్నా తెలిస్తే తీసేయాలా వద్దా అనేది నాకు కామెంట్ చేయండి. ఇది దేనికి యూజ్ అవుతుందో అనేది కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
మరువం అండి, ఇందాక చూపించింది దవనం, ఇది మరువం. మరువం మొక్క అందరికీ ఉన్నదే కదా, చాలా బాగుంది కదా. ఫస్ట్ ప్లాంట్ అయితే చనిపోయింది నా దగ్గర, చెప్పాను కదా. రెండో ప్లాంట్ని అయితే చాలా బాగా చూసుకుంటున్నాను, చాలా బాగా వస్తుంది కూడా, చాలా బాగా వస్తుంది. ఈసారి వీలైతే వీటిని చిన్న చిన్న కొమ్మలు కూడా తీసి మనం రీపాట్ చేసుకుని ఎక్కువ ఎక్కువ మరువాలను చేసుకోవడానికి ట్రై చేద్దాం. చూడండి చామంతి మొక్క అండి. చామంతి మొక్క ఇప్పుడు మొగ్గలు వస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫ్లవర్ వస్తుందో లేదో తెలియదు కానీ మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈరోజు వీడియో అయితే నా ఇదే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.